ఫ్రెండ్స్, చూస్తున్న నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జీవితం అనేది మొన్న మాకు తెలిసిన వాళ్ళకి హాస్పిటల్లో ఆపరేషన్ చేసినప్పుడు కిడ్నీలు రెండు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉండి ఆ ఏమీ తినకుండా ఏమేమి తినకూడదు అని చెప్పి ఎంత వాళ్ళు బాధపడుతున్నారో చూసి మేము చాలా బాధపడ్డాం నా మిత్రులారా. కానీ ఆ మన లోపల ఉన్న కిడ్నీ ఉన్నప్పుడు మనం ఎంత రెక్లెస్ చేస్తున్నాము. అడ్డమైన ఆల్కహాల్ అంతా కిడ్నీ పోసి కిడ్నీలో పోవటానికి కారణం మెయిన్ ఆల్కహాల్, స్మోకింగ్ లెన్స్ చెడిపోవటానికి, నైట్ మిడ్ నైట్ బిర్యానీలు అంతా తినేసి నైట్ మిడ్ నైట్ తినేసి అరగకుండా పేగులన్నీ చాలా ఇబ్బంది పడేవాళ్ళు నా మిత్రులు ఉన్నారు. అందుకని నా మిత్రులారా, బాడీలో పార్ట్లు అనేవి చాలా కోట్లు వాల్యుబుల్ అయింది. మనకు ఉన్నప్పుడు ఆ వాల్యుయేషన్ మనకు తెలియట్లా. కళ్ళు ఉన్నప్పుడు కళ్ళు వాల్యుయేషన్ తెలియదు, చెవులు మనకి విన్నప్పుడు చెవులు వాల్యుయేషన్ మనకు తెలియదు, నోరు మాట్లాడుతున్నప్పుడు నోటి వాల్యుయేషన్ మనకు తెలియదు, కాళ్ళు నడుస్తున్నప్పుడు కాళ్ళు వాల్యుయేషన్ మనకు తెలియదు, చేతులు ఉన్నప్పుడు చేతుల వాల్యుయేషన్ తెలియదు. నా మిత్రులారా, కాళ్ళు లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో. నా జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఒక అతను కాళ్ళు లేకుండా కూర్చొని అడుక్కున్నప్పుడు అతను చూస్తున్నప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది నా మిత్రులారా, మనం అంటే ఎంత ఈజీగా వెళ్తున్నాం. అందుకని కాళ్ళు నుండి అని చెప్పి అడ్డమైన చోటకి వెళ్ళి దెబ్బలు తినొద్దు. అందుకని కాళ్ళు ఉన్నాయి అని చెప్పి మంచి ప్రదేశానికి వెళ్ళండి, కాళ్ళు ఉన్నాయని మంచి పని చేయండి. అందుకని కళ్ళు ఉన్నాయి అని చెప్పి అడ్డమైన విషయాలన్నీ మీరు చూడొద్దు. కళ్ళుకుండ వాల్యుయేషన్ ఎంత గొప్పదో మీరు గమనించుకోండి. కళ్ళు లేని వాళ్ళు ఆ రోడ్డు దాటాలంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకోండి. కళ్ళుకుండ గొప్పతనాన్ని మీరు తెలుసుకొని కళ్ళుని ఎంత లిమిట్గా ఎంత పవిత్రంగా మీరు కళ్ళును ఆడుకోవాలి. అలా చెవులు వినపడకుండా ఎంత ఇబ్బంది పడేవాళ్ళు ఉండారు. చెవులు ఉన్నప్పుడు చెవులు వాల్యుయేషన్ మీరు తెలుసుకొని ఎంత ఈ చెవుల ద్వారా మంచి విషయాలు వినండి, మంచి మాటలే మాట్లాడండి, మంచినే చూడండి, మంచి మార్గంలో నడవండి, మంచే మీ ఆలోచించండి. ప్రతి క్షణం మంచి మంచి మంచి, మా ప్రతి క్షణం కరుణ, ప్రతి క్షణం ప్రేమ, ప్రతి క్షణం ప్రతి ఒళ్ళు మనిషికి ఏదో నీ వంతు హెల్ప్ చేయాలని ప్రతి క్షణం మీరు భావనతో జీవించండి నా మిత్రులారా. ఆనందంగా జీవించండి, ప్రతి క్షణం ఆనందంగా జీవించండి. ఒక్కడు చిన్న హెల్ప్ చేసి ఆ హెల్ప్ అతను thanks చెప్పినప్పుడు ఒక ఉదయంలో ఆనందంగా ఉంటుంది చూడు. ఒక అతన్ని ర్యాకింగ్ అని చెప్పి హింసలుగా కిండలుగా మాట్లాడి అతను బాధపడుతుంటే ఆ బాధను చూసి ఆనందపడేవాళ్ళు చాలా షాడిష్ చాలామంది మిత్రులు ఉన్నారు నా మిత్రులారా. ఇంకో మనిషిని ఇబ్బంది పడి ఇబ్బంది పెట్టి ఆ ఏడుస్తుంటే చూసి ఆనందపడేది ఒక ఆనందం అది. అర్థమైందా? ఈ లివర్ లోపల చెడిపోయేటప్పుడు ముందు నైట్ ఆల్కహాల్ ఎక్కువ తాగి లివర్ చెడిపోయేటప్పుడు అది ఒక ఆనందమా నీకు?
సిగరెట్టు తాగిన దాని మీద తాగేసి లెన్స్ చెడిపోయినప్పుడు, లెన్స్ పోతున్నప్పుడు, ఈ లెన్స్ ఈ లెన్స్ పోతున్న సంగతి తెలియకుండా తాగుతున్నావా, అది ఒక ఆనందమా నీకు? నా మిత్రులారా, ప్రతి క్షణం ఆలోచించండి, ప్రతి క్షణం ఆలోచించండి నా మిత్రులారా. ఈ దేహంలో ఉన్న పార్ట్స్ కొన్ని కోట్లు వాల్యుబుల్ అయింది. ఇది లేనప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళి ఒక కిడ్నీ ఎక్స్చేంజ్ చేయాలన్నా, ఒక కిడ్నీ పోవాలన్నా కానీ, కళ్ళు మార్చాలన్నా, హార్ట్ మార్చేవాళ్ళన్నా ఎంత కోట్లు, అది ఎంత గ్యారంటీ కూడా లేదు లైఫ్లో నా మిత్రులారా. ఉన్నప్పుడు దేన్ని మీరు ఎక్లా చేయొద్దు. బాడీలో పార్ట్లు కొన్ని కోట్ల వాల్యూ అయింది. ఇది ఎక్కడ మన దొరికి రెడీమేడ్లు దొరికే కాదు. ఇవి ఇది భగవంతుడు సృష్టించిన ఈ దేహం. దాన్ని కరెక్ట్ అయిన ఆహారం, లిమి లిమిట్ అయిన ఆహారం, లిమిట్ అయిన ఆలోచనలు, మంచి చూపించటం, మంచి వినటం, మంచి మాట్లాడటం, మంచి వైపు నడటం, ఈ సత్యాన్ని కానీ మీరు ఎప్పుడు చేస్తూ ఉన్నారనుకోండి, మీ జీవితం చాలా బాగుంటుంది నా మిత్రులారా. పది మందికి ఆదర్శంగా ఉండండి. మిమ్మల్ని చూసి ఆ పిల్లోళ్ళలాగా, అరే పక్కింటోడి పిల్లోళ్ళలాగానా మా పిల్లోడికి ఉండాలని ప్రతి ఒక్కడు చూపించేలాగా మీరు చదువుకోండి, జీవించండి, పది మందికి ఆదర్శంగా ఉండండి. ప్రతిదీ చిన్న చిన్న విషయాలని తప్పులన్నీ వెతికి చూసి ప్రతి మనిషిలో గుడ్ క్వాలిటీ ఏదో ఒకటి ఉంటుంది. ఆ గుడ్ క్వాలిటీ వదిలేసి తప్పులన్నీ ఎతికేసి వాడు అలాంటి వాడు అలాంటి వాడు పదే పదే ఎవరిని కూడా తప్పులు ఎత్తి చూపించొద్దు. నీ నీ చేతనైతే వాడు మంచితనాన్ని చూపించి వాడిని ఎంకరేజ్ చేయండి తప్ప తప్పులు ఇచ్చి ప్రతి వాడిని తక్కువ చూడాల్సిన పని మనకు అవసరం లేదు ఈ ప్రపంచంలో నా మిత్రులారా. ప్రతిదీ కూడా ప్రతి క్షణం ఆనందంగా, ప్రతి క్షణం ప్రేమతోటి, ప్రతి క్షణం కరుణతోటి జీవించండి. చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారనే సత్యాన్ని చెప్పుకుంటూ చదువుకున్నాం. Okay, thank you.